Hello friends, welcome back to our channel. Bharat Bangladesh సరిహద్దుల్లో ఫెన్సింగ్పై ఉద్రిక్తత నెలకొంది. బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ భారత హైకమిషనర్ ప్రణయ్ వర్మను ఢాకాకు పిలిపించడంతో ఈ వివాదం మరింత ముదిరింది. దాదాపు అరగంట పాటు జరిగిన ఈ సమావేశంలో బంగ్లాదేశ్ విదేశాంగ కార్యదర్శి మహమ్మద్ జాషిముద్దీన్ సరిహద్దు ఫెన్సింగ్పై తన ఆందోళనను స్పష్టంగా వ్యక్తం చేశారు. ఇరు దేశాల సరిహద్దుల్లో 5 చోట్ల ఫెన్సింగ్ ఏర్పాటు చేసేందుకు భారత్ ప్రయత్నిస్తోందని, ఇది ఇరు దేశాల మధ్య ఉన్న సరిహద్దు ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనని బంగ్లాదేశ్ ఆరోపించింది. ఈ వివాదం ఎందుకు మొదలైందో, దాని వెనుక గల కారణాలు ఇప్పుడు చూద్దాం. సరిహద్దుల్లో భారత్ ముళ్ల కంచె ఏర్పాటు చేయడంపై బంగ్లాదేశ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. బోర్డర్ గార్డు బంగ్లాదేశ్ BGB స్థానిక నివాసితుల నుంచి వ్యతిరేకత కారణంగా భారత సరిహద్దు భద్రతా దళం BSF fencing పనులను ప్రస్తుతానికి నిలిపివేసినట్లు బంగ్లాదేశ్ హోంమంత్రిత్వ శాఖ సలహాదారు లెఫ్టినెంట్ జనరల్ జహంగీర్ ఆలం తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని ఒప్పందాల వల్ల భారత్ బంగ్లాదేశ్ మధ్య అనేక సరిహద్దు సమస్యలపై ఉద్రిక్తతలు నెలకొన్నాయని ఆయన ఆరోపించారు. భారతదేశం, బంగ్లాదేశ్ 4156 కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉన్నాయి. వీటిలో భారతదేశం ఇప్పటివరకు 3271 కిలోమీటర్ల ముళ్ల తీగతో కంచె వేసింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకారం 885 కిలోమీటర్ల ఫెన్సింగ్ ఇంకా మిగిలే ఉంది. 2010 నుంచి 2023 మధ్యకాలంలో 160 చోట్ల ఫెన్సింగ్కు సంబంధించి వివాదాలు జరిగాయని చెప్పారు. చపైన్ వామ్గంజ్, నౌగావ్, లాల్మోనిర్హట్, తీన్ బిఘా కారిడార్లలో ఉద్రిక్తత ఎక్కువగా ఉంది. సరిహద్దులో భారత్ పాత ఒప్పందాలు ఉల్లంఘించిందని బంగ్లాదేశ్ ఆరోపించింది. 1975 ఒప్పందం ప్రకారం ఇరు దేశాల అనుమతి లేకుండా జీరో లైన్కు 150 గజాల లోపు ఎలాంటి నిర్మాణ పనులు చేపట్టరాదని జహంగీర్ ఆలం పేర్కొన్నారు. జహంగీర్ ఆలం మాట్లాడుతూ 1974లో మరొక ఒప్పందంపై సంతకం చేయబడింది. దీనిలో బంగ్లాదేశ్ బెరుబారిని భారతదేశానికి అప్పగించింది. ప్రతిగా భారతదేశం తీన్ బిఘా కారిడార్కు బంగ్లాదేశ్కు ప్రాప్యతను ఇవ్వవలసి వచ్చింది. కానీ భారత్ ఈ కారిడార్ను పూర్తిగా తెరవలేదు. అతను దానిని ఒక గంట లేదా అంతకంటే ఎక్కువ సమయం మాత్రమే తెరిచేవాడు. 2010లో రెండు దేశాలు మళ్లీ ఒక ఒప్పందంపై సంతకాలు చేశాయి. అందులో తీన్ బిఘా కారిడార్ 24 గంటలు తెరిచి ఉంటుందని నిర్ణయించబడింది. కానీ ఒప్పందం సరిహద్దుకు కంచె వేయడానికి భారతదేశానికి అనుమతిని కూడా ఇచ్చింది. ముళ్ల తీగల ఏర్పాటు స్నేహ సంబంధాలపై ప్రభావం చూపుతుందని బంగ్లాదేశ్ ఆందోళన వ్యక్తం చేసింది. అదే సమయంలో భారత హై కమిషనర్ ప్రణయ్ వర్మ మాట్లాడుతూ సరిహద్దులో భద్రత కోసం ఫెన్సింగ్కు సంబంధించి ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.